మేము రాయలసీమ వాళ్ళం ఫ్రెండ్స్, ఇలాగే చేసుకుంటాము. మీరు ఎలా చేస్తారో మాకు తెలియదు కానీ మేము ఇలా చేస్తాం ఫ్రెండ్స్. ఎందుకైనా మంచిదే ఫ్రెండ్స్, ఇలా చేసుకుంటే హెల్త్కి చాలా బాగుంటుంది. చికెన్ కానీ ఎగ్ చాలా చాలా రెసిపీ సూపర్ నైస్ క్యూట్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చేయండి ఫ్రెండ్స్ బిర్యానీ. మేము చేసాము. మేము రాయలసీమ కదా ఫ్రెండ్స్, ఇలాగే చేసాం ఫ్రెండ్స్. చాలా బాగుంది చికెను ఆలు ఫ్రై. బిర్యానీలో ఆలుగడ్డలు కూడా వేస్తారంట ఫ్రెండ్స్, మీరు కూడా వేస్తారా? చాలా బాగుంది ఫ్రెండ్స్, తింటుంటే అలా కరిగిపోతుంది ఫ్రెండ్స్, అంత బాగా కుకింగ్ చేసింది. అమ్మాయి పేరు నీలిమ. మా ఛానల్లో అప్పుడప్పుడు వస్తుంటుంది ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి, మర్చిపోవద్దండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా చాలా టేస్ట్. ఇంకా కొంచెం తినాలనిపించింది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ మా నీలిమ సూపర్గా చేసి బిర్యానీ మీరు కూడా రాండి ఫ్రెండ్స్ తినడానికి.
నీలిమ రెసిపీ చాలా బాగుంది, చాలా బాగా చేసింది ఫ్రెండ్స్.
మా నీలిమ సూపర్గా చేసి బిర్యానీ.
మీకు కూడా అలా కావాలంటే చెప్పండి ఫ్రెండ్స్.
నేమ్
నీలిమ నేను వస్తాం మీ ఇంటికి, చేస్తాం.
నీలిమ.
చాలా చికెన్ అయితే ఫ్రెండ్స్ భలే ఉంది ఫ్రెండ్స్. ఆ పిల్ల ఏమి వేసి రెసిపీ చేసిందో తెలియడం లేదు కానీ చాలా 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 టేస్టీగా ఉంది ఫ్రెండ్స్.
ఏ చెత్త చెత్త అది ఘీ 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 శ్రీ ఘీ ఘీ.
రాయలసీమ వంట తింటే అదుర్స్ అలా ఉంటుంది ఫ్రెండ్స్. Okay, bye.